Hello everyone, welcome to Hima's Study. Thumbnail అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇవాళ వీడియోలో అయితే నేను educational psychology, class room psychology అంటారు కదా, సో స్కూల్ అసిస్టెంట్ అలాగే ఎస్జిటి వాళ్ళకి ఇద్దరికీ కూడా అర్థమయ్యేటట్టు వీడియో మనకి ఇక్కడ నోట్స్ అనేది నేను రాసుకున్నానండి. నోట్స్ రాయడానికి రీజన్ ఏంటంటే మనము చదువుకుంటూ వెళ్ళిపోతాం కదా అండి, అంటే సిలబస్లో ఉండే టాపిక్స్ నేర్చుకుంటాం, సిలబస్లో లేని టాపిక్స్ కూడా నేర్చుకుంటాం, అక్కడ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి నేను ఇక్కడ క్లియర్గా మీకు అండ్ నాకు అర్థమయ్యే విధంగా యూజ్ అవుతుందనేసి కొద్దిగా లేట్ అయినా సరే సైకాలజీ అయితే చేశాను. మరి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎలా మేడం అంటే దాని గురించి అయితే నేను ఇంకా థింక్ చేయలేదని, అప్కమింగ్లో మీకు ఏదైనా నేను సోర్స్ తీసుకున్నా కూడా మీకైతే చెప్తాను. అలాగే పిఐఈ గురించి అయితే పిఐఈ గురించి పెద్ద డౌట్ ఏం లేదండి. ఇక్కడ చూడండి, సేమ్ అందరికీ కామన్గా ఉంది. మనకు ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇక్కడ ఉండేది జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుండి టెన్ మార్క్స్ వస్తుంది, యాజ్ యాజ్ యూజువల్ అందరికీ తెలుసు. మరి పిఐఈలో మనకు ఫైవ్ మార్క్స్ ఉంటాయి, అంటే టెన్ క్వశ్చన్స్ ఇస్తారు కదా. మరి ఈ పిఐఈలో మనం చదవాల్సిన టాపిక్ ఏంటి? ఇక్కడ ఎడ్యుకేషనల్ హిస్టరీ ఉంది, విద్యా చరిత్రలో ఇక్కడ ఉండే టాపిక్స్ అన్నీ ఉన్నాయండి. ఇది మనకు అంత కన్ఫ్యూజన్ లేదు. విద్యా చరిత్ర, నెక్స్ట్ ఉపాధ్యాయ సాధికారత, ఫైవ్ చాప్టర్స్ ఇచ్చారు ఇక్కడ. సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన ఆందోళనలు, ఇవన్నీ మనము చాప్టర్స్ అన్నీ కూడా ఏవేవి ఉన్నాయనే దానికి టిక్కేసుకున్నాం అనుకోండి. నేర్చుకోవాల్సిన టాపిక్స్ అన్నీ కూడా అకాడమీ బుక్ ఉంటుంది మన దగ్గర. ఎలా చూడండి ఇక్కడ బుక్, ఇలాంటి బుక్ కన్నా ఉంటే మీరు ఇక్కడ సిలబస్ ఇచ్చిన ప్రకారం అయితే ఇదిగోండి ఇక్కడ చాప్టర్స్ అన్నీ ఇచ్చారు కదా. అక్కడ మనకి ఎన్ని ఉన్నాయండి? సిక్స్ చాప్టర్స్ ఉన్నాయి, లాస్ట్ వరకు ఉన్నాయి, అన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకు టాపిక్స్ మళ్ళీ సబ్ టాపిక్స్ ఉన్నాయి. ఆ టాపిక్స్ ఏంటనేది చదివితే మనకి ఇక్కడ ఒక క్లియర్ అనేసి అనేది వస్తుంది. కాబట్టి నేర్చుకునేటప్పుడు అన్ని దబదబా చదివేయకోకుండా సిలబస్లో ఏ టాపిక్ అయితే ఇచ్చారో ఆ టాపిక్స్ నేర్చుకుంటే యూజ్ అవుతుంది, అది మీకండి నాకైనా. మరి ఇక్కడ సైకాలజీ విషయానికి వస్తే ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి వాళ్ళకి కామన్గా ఉండేవైతే చెప్తున్నానండి. వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ అని ఉంది కదా, ఈ అంటే మనకు ఈ చాప్టర్స్కి అకాడమిక్ బుక్ అనేది ఫాలో అవ్వండి. ఇదిగోండి నా దగ్గర అయితే ఈ బుక్ ఉంది, అలాగే నాగేశ్వరరావు సార్కి బుక్ కూడా ఉందండి. ఇక్కడ చెప్పేది ఏంటంటే మరి ఆ బుక్ చూసుకోవాలా ప్లస్ ఈ బుక్ చూసుకోవాలనే కన్ఫ్యూజన్ అయితే అందరికీ ఉంటుంది. ఏదైనా పర్లేదండి, కానీ సార్ గారి యొక్క బుక్లో అంటే ఇక్కడ నేను చెప్పడం లేదండి, నా అను అవగాహనతో అంటున్నాను. మనకు సార్ గారి యొక్క బుక్లో అయితే అన్నీ ఇచ్చారు, కాస్త డెప్త్గా ఉన్నా కూడా బాగుంది. అక్కడ మనకు చదవడానికి వీలుగా మ్యాటర్స్ ఎగ్జాంపుల్స్తో సహా సార్ గారి యొక్క బుక్లో అయితే ఉంది. ఆల్రెడీ మనం టెట్కి తీసుకుని ఉంటాం కదా, ఆ బుక్లో అయితే అన్నీ ఉన్నాయండి. సో ఫస్ట్ చాప్టర్ కన్నా చూసుకుంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్, ఇండివిజువల్ డిఫరెన్స్లలో ఇంట్రా మనకు వ్యక్త్యంతర వ్యక్తంతర్గత భేదాలు అనేవి ఉంటాయి కదా, దాని యొక్క అర్థము, స్వభావము. అలాగే ప్రజ్ఞ యొక్క సిద్ధాంతాల్లో చూసుకుంటే గార్డ్నర్ బహుళ ప్రజ్ఞ, ప్రజ్ఞాలబ్ధి, ఈక్యూ ఐక్యూ ఉంటుంది కదా అండి. ప్రజ్ఞ యొక్క మాపనము, ఉద్వేగ లబ్ధి, సృజనాత్మకత క్రియేటివిటీ అండ్ వైఖరులు, యాటిట్యూడ్, యాప్టిట్యూడ్, ఇంట్రెస్ట్ అభిరుచులు, అలాగే అలవాట్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా క్లాస్ రూమ్ల యొక్క అంతర్భావాలు అనేసి ఉంది. సో ఫస్ట్ చాప్టర్ మనకు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వాళ్ళకి సేమ్ అండి. ఇక్కడ ఉండే టాపిక్స్ అన్నీ మీరు చదవాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఇంకా డౌట్గా ఉంటే చూడండి, ఇక్కడ ఫస్ట్ చాప్టర్ నేను చూపిస్తాను. ఇదిగోండి ఎస్జిటి వాళ్ళు మీరే చూడండి ఇక్కడ ఖచ్చితంగా ఫస్ట్ చాప్టర్ మనకు శిశు వికాసం గురించి అయితే ఉంది, చైల్డ్ డెవలప్మెంట్ గురించి అయితే ఉంది కదా అండి. ఇక్కడ నేను టిక్ మార్క్స్ వేసిన టాపిక్స్ అన్నీ ఇచ్చారండి. నేను కావాలంటే మళ్ళీ నోట్స్లో ఉంది, అది కూడా మీకు చెప్తానండి. ఫస్ట్ ఈ టాపిక్ ఉంది ఎస్జిటి వాళ్ళకైతే. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేసి ఇండివిజువల్ డిఫరెన్స్ ఇందాక చెప్పుకున్నాను కదా, స్కూల్ అసిస్టెంట్ అలాగే ఎస్జిటి వారికి సేమ్ టాపిక్స్. ఇది ఓన్లీ ఎస్జిటి వాళ్ళకండి, ఇది వచ్చేసి ఎస్జిటి are SA వాళ్ళకి. వైయక్తిక భేదాలు ఇక్కడ నేను చెప్పాను కదా నోట్స్లో, అక్కడ ఉండే టాపిక్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి వైఖరి, సృజనాత్మకత, ఇక్కడ ఉండే టాపిక్స్ మాత్రమే మీరు చదవండి, ఓకేనా అండి. నెక్స్ట్ అభ్యసనం అండి, లెర్నింగ్. లెర్నింగ్లు ఇది కూడా సేమ్ అండి, ఎస్సీ అలాగే ఎస్జిటి వాళ్ళకైతే ఇద్దరికీ కూడా యూస్ అవుతుంది. ఇందులో అభ్యసనం యొక్క సిద్ధాంతాలు, నెక్స్ట్ అభ్యసన వక్రరేఖలు. నా దగ్గర అది సిలబస్ది పేపర్ అనేది ఉందండి, కానీ అది ఎక్కడ పెట్టానో తెలీదు. సో మీకు అర్థం అవడానికి కోసం అయితే పెట్టాను. ఇక్కడ అభ్యసన వక్రరేఖలు మనము పీఠభూమి దశ, శారీరక దశ అని అలా అంటాం కదా, దాని గురించి, ప్లస్ ఇంకోటి అభ్యసనంపై చూపు కారకాలు, ఫ్యాక్టర్స్, నెక్స్ట్ అభ్యసన దశలు, రంగాలు, రకాలు, అభ్యసన బదలాయింపు, శూన్య బదలాయింపు, ప్రతికూల బదలాయింపు ఉన్నాయి కదా అవి, మదింపు, అలాగే స్మృతి మరియు మిస్ మనకు విస్మృతి గురించి, ఇవన్నీ కూడా క్లాస్ రూమ్ యొక్క అంతర్భావాలు. సో ఈ టాపిక్స్ అన్నీ కూడా మనం ఎక్కడ చూడొచ్చు అండి, ఇదిగోండి మీకు క్లారిటీ కోసము ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్కి నేను టిక్ వేసానండి. చాలా ఈజీ అవుతుంది మనం ఇలాగనే వేసుకుని ఉంటే టిక్స్ అన్నీ కూడా, ఎందుకంటే నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. అక్కడ ఉండే టాపిక్స్ అన్నీ కూడా నేను ఇక్కడ మార్క్స్ వేసాను. ఇంకా లాస్ట్ వన్ చూసుకుంటే థర్డ్ యూనిట్ కన్నా చూసుకుంటే పర్సనాలిటీ అండి, మూర్తిమత్వం గురించి. ఇది కూడా as usual same S G T S A వాళ్ళకి కామన్గా ఉంటాయి. ఈ త్రీ చాప్టర్స్ కామన్ అండి అందరికీ. ఇందులో మనకి పర్సనాలిటీ, మూర్తిమత్వం యొక్క అర్థము, స్వభావము, దాని యొక్క లక్షణాలు ఏంటి, మూర్తిమత్వ సిద్ధాంతములు, కారకాలు, పద్ధతులు, ప్రక్షేపక అప్రక్షేపక అనే పద్ధతులు ఉంటాయి కదా, దాని గురించి అయితే ఇచ్చారండి. Next mental condition, mental health గురించి కూడా ఇచ్చారు. మానసిక ఆరోగ్యం ఉండి సర్దుబాటు ఎలా ఉంటుంది, ఒత్తిడి నిర్వహణ, నెక్స్ట్ సంఘర్షణలు కనొచ్చు, సంఘర్షణలు, ఉద్వేగాత్మక ప్రజ్ఞ కూడా ఇచ్చారండి. ఇక్కడ ఎమోషనల్ ఐక్యూ గురించి ఇచ్చారు. అలాగే ఉద్వేగాత్మక ప్రజ్ఞ, ఉద్వేగాల యొక్క నిర్వహణ యొక్క తరగతి గది యొక్క అంతర్భావాలు. సేమ్ ఇంకోసారి రాసాను. సో ఇవి అయితే మనకు పర్సనాలిటీ కిందికి వస్తాయండి, మూర్తిమత్వం కిందికి వస్తాయి. సో మరి ఇక్కడ ఎక్కడ ఉందండి ఈ టాపిక్ అయితే? ఇదిగోండి ఇక్కడ ఉంది. మూర్తిమత్వం గురించి అర్థం, భావన, నిర్వచనాలు, లక్షణాలు, కారకాలు, సిద్ధాంతాలు, అలాగే ప్రక్షేపణం, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. మెంటల్ హెల్త్ గురించి చూసుకుంటే మానసిక ఆరోగ్యం, సర్దుబాటు, ప్రవర్తన సమస్యలు, ఏ టాపిక్స్ అయితే నేను రాసానో నోట్స్లో ఆ టాపిక్స్ ఉన్నాయి. ఇంకా లాస్ట్ వన్ చూసుకుంటే ఫస్ట్ టాపిక్ అండి, ఇది ఎస్జిటి వాళ్ళలో ఫస్ట్ టాపిక్. నేను ఇక్కడ ఫోర్త్ అని రాసాను, శిశు వికాసం అండి. ఇందాక నేను బుక్లో చెప్పాను కదా మీకు శిశు వికాసము, అందులో పెరుగుదల వికాసము, పరిపక్వతల భావన ఎలా ఉంటుంది, వికాస సూత్రాలు, వాని యొక్క విద్యా ప్రయుక్తము, పెరుగుదల యొక్క వికాసానికి ప్రభావితం చేయు కారకాలు ఏంటి, బయోలాజికల్ అలాగే మెంటల్ అలాగే సోషియాలజికల్ అని ఉంటుంది కదా, జైవిక, మానసిక, సామాజిక ఈ యొక్క భావోద్వేగ వికాసాలు, సంజ్ఞానాత్మక అలాగే శారీరక, చలన, ఉద్వేగ, నైతిక, భాషా వికాసాలు అయితే ఉన్నాయండి ఇందులో. ఇంకా శైశవ దశ కానీ, బాల్య దశ, యవ్వనారంభ దశ, కౌమార దశ ఇవి కూడా ఇచ్చారు మనకి. వికాస అవగాహన కిందికి వస్తే పియాజే గురించి, అలాగే Kohlberg, Chomsky, Carl Rogers, Erik Erikson గురించి చెప్పారు. సో ఇది ఓన్లీ ఎస్జిటి వాళ్ళకే అండి. అంటే మనకు ఎస్జిటి వాళ్ళకి ఫోర్ యూనిట్స్ ఇచ్చారు, ఎస్జిటి వాళ్ళకి ఫోర్ యూనిట్స్, ఎస్సీఏ వాళ్ళకి త్రీ యూనిట్స్ ఇచ్చారు. ఇవన్నీ ఈ ఫోర్ యూనిట్స్ మీరు చదవండి. సేమ్ కామన్ ఒక ఈ టాపిక్ ఒక్కటి తప్ప ఎస్ఏ వాళ్ళు. అర్థమైంది కదా అండి మీకు. అండ్ ఇంకో విషయం అండి, మీకు ఈ అంటే ఈ యొక్క నేను నోట్ అయితే రాసాను కదా ఇక్కడ నోట్స్లో అయితే మీకు ఇది పీడిఎఫ్ అనేది సెండ్ చేస్తానండి. కమ్యూనిటీలో నేను వాట్సాప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, లేదా మన ఛానల్ ఉంటుంది కదండి, నా ఛానల్లో లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీద మీరు ట్యాప్ చేయడం వల్ల వాట్సాప్ ఛానల్లోకి తీసుకెళ్తుంది. సో అక్కడ నేను పీడిఎఫ్ అనేది సెండ్ చేస్తానండి.
ఇంకా మీకు క్లియర్ అయితే అయింది కదా అండి. నథింగ్ అండి, మీరు పీడిఎఫ్ తీసుకున్నా పర్లేదు, లేదా సిలబస్ నోట్స్లో రాసుకున్నా పర్లేదు, ఏదైనా సరే మనకు ఈజీనే. కొద్దిసేపు కష్టపడి ఇలా నీట్గా నోట్స్ రాసుకున్నామనుకోండి, ఏ టాపిక్ అయితే నేర్చుకున్నామో ఆ టాపిక్కి టిక్ వేసేసేయండి, రెడ్ పెన్తో టిక్ వేసేసేయండి, అక్కడికి మన కన్ఫ్యూజన్ ఉండదు. అండ్ ఇంకొకటి అండి, మీరు మైండ్లో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత నోటిఫికేషన్ వస్తుంది అనేసి రకరకాలుగా మనకు చెప్తున్నారు. నోటిఫికేషన్ ఎప్పుడైనా తొందరలోనే వస్తుంది అనేసి మీరు అది ఒక్కటి మైండ్లో ఫిక్స్ అయిపోండి, తొందరలోనే వస్తుంది. సో మీ యొక్క ప్రిపరేషన్ని ఇంకా స్పీడప్ చేయాలి, అలాగేనండి. సో I hope me class నచ్చిందనేసి అనుకుంటున్నానండి. మన క్లాసెస్ కన్నా నచ్చితే please do like and share, subscribe to my channel.